ప్రాచీన శాస్త్రీయ అత్యాధునిక వైద్య విధానాలను వినూత్నంగా ఒకే గొడుగు కింద అందుబాటులోకి తీసుకొచ్చింది మెడి9 integrated medical system.
RGV గారి మూవీ సారీ మూవీ ట్రైలర్ release అయింది. దాని మీద అది చూస్తుంటారా మీరు? ఎలా ఉందంటారు?
ఏముంది, Routine routine
Routine. <chuckles> Okay.
RGV brand.
హ్మ్.
Full cinema చూస్తే కానీ ఎంత అసహ్యంగా ఉందో, ఎంత జిగుప్సాకరంగా ఉందో, లేదు క్లాస్గా ఉందో. ఏమో క్లాసికల్ ఇప్పుడు రెండు ఉన్నాయి.
ఓకే. హ్మ్.
దగ్గర టాలెంటెడ్, ఆ మాట ఏ మాటకో ఆర్జీవి క్లాస్గా టాలెంటెడ్గా చక్కటి రొమాన్స్గా తీయగలడు, చక్కటి రొమాంటిక్ బ్యూటిఫుల్ శృంగారం తీయగలడు, చక్కటి శృంగారం చేయగలడు, అలాగే చక్కటి బూతు తీయగలడు.
హ్మ్. హ్మ్. <chuckles> ఓకే.
దీంట్లో శృంగారం ఉందో, శృంగారానికి బూతుకి చాలా మధ్య రేఖ చాలా సున్నితమైన, చాలా పలసలు.
హ్మ్.
అది ఒక మెట్టు అటు వెళ్తే అది బూతు అవుద్ది, ఒక మెట్టు ఇటు ఉంటే శృంగారం అవుతుంది.
ఓకే.
ఒక రవివర్మ బొమ్మ ఉంటుంది.
హ్మ్.
రవివర్మ బొమ్మలో తడిసిన స్త్రీ బొమ్మ వేస్తాడు పెయింటింగ్లో.
హ్మ్.
ఆ పెయింటింగ్లోనే జీవం ఉంటుంది.
హ్మ్.
ఆ తడిసిన అంటే కనపడి కనపడకుండా ఇక్కడ తడిసి ఉంటుంది, పైనంతా గట్టిగా ఉంటుంది, ఇక్కడెక్కడో తడిసి తడిలాగా ఉంటుంది, మొత్తం మిగతా వస్తుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది శృంగారం, ఆ చక్కటి అందం, ఆ శిల్పం.
హ్మ్. ఓకే. హ్మ్.
అది మొత్తం ఎప్పుడు తీస్తే బూతు.
భూతది.
అది ఇప్పుడు ఏ లెవెల్లో తీశాడు, ఆ బూతులాగా తీశాడా, ఆ పరిధి దాటి శృంగారంలో లాగా తీశాడా, ఆ పరిధి దాటి బూతుకి వెళ్ళాడా, సినిమా వస్తుంది.
హ్మ్. ఓకే. ట్రైలర్‌లో అయితే ఏం విడుదల చేయలేదంటారా? ఓకే. ఇంకా విజయ్ దేవరకొండ గారి మూవీ కూడా ట్రైలర్ ఒకటి రిలీజ్ అయింది. 'కింగ్‌డమ్'. అది కూడా చూసారా?
చూద్దాము, ఎవరి ప్రయత్నాలు కష్టపడి సినిమా తీసుకుంటారు ఒక్కొక్కళ్ళు, వాళ్ళ ప్రమోషన్ చేసుకుంటానికి రకరకాల ప్రయత్నం, కోటి విద్యలు కూటి కొరకని వాళ్ళ పరిస్థితుల్లో హీరోల సినిమాలు బాగా ఫామ్లో ఉన్న హీరోల సినిమాలు తప్పితే మిగతా ఎవరి సినిమాలకి రెండో రోజు షో పడుతుందా, షోకి జనాలు అవసరం పడుతుందా లేదనే డౌట్లో ఉన్నాము పరిస్థితి.
ఓకే. హ్మ్. హ్మ్.
ఇప్పుడు టికెట్ రేట్లు అవ్వచ్చు, బోర్డు అవ్వచ్చు, కూడా మెయిన్ హీరో పెద్ద హీరోలకి రెండో రోజు గతి లేదు.
ఓకే. హ్మ్. హ్మ్.
అలాంటి పరిస్థితుల్లో మామూలు ఈ పెద్ద 4-5 హీరోలు కూడా మిగతా హీరోలకి అసలు ఫస్ట్ డే పరిస్థితి ఏంటి తెలియదు. సో ప్రమోషన్, ఆ ప్రమోషన్ థియేటర్కి జనాలు రావాలి, థియేటర్లు టికెట్ కొనుక్కొని రావాలి, ఆ థియేటర్ మీద క్రేజ్ క్రియేట్ చేయాలి, రకరకాల తాపత్రయాలు. కోటి విద్యలు గుడ్డు కొరకమని ప్రతి ఒక్కడు సినిమా తీసడానికి ఇవాళ పెద్ద చిన్న కాకుండా కష్టపడాల్సిన పరిస్థితి ఉంది.
హ్మ్.
ఎందుకంటే ప్రజలు, ఆ ప్రేక్షకులు థియేటర్ రావటం ఆయన రెగ్యులర్గా అలవాటు నుంచి దూరం అయ్యారు. రేట్లు ఎక్కువ అవడం, థియేటర్కి వెళ్ళే ముందు జేబు చూసుకుంటాం, అమ్మో 1000 రూపాయలు వద్దులే తర్వాత చూసుకుంటాం, వన్ అయితే ఓటీపీలో ఈ మైండ్ సెట్లోకి వచ్చారు.
అవును. హ్మ్. హ్మ్.
అలాంటి వాళ్ళని కాదు 1000 రూపాయలు అయినా సరే మనం సినిమా చూడాలి అనే దీన్ని తీసుకురావాలంటే ఎంతో కష్టపడాల్సి వస్తుంది, ఎన్నో రకరకాల మెసరతులు చేయాల్సి వస్తుంది.
Okay.
అందులో భాగం చేసుకుంటున్న డైలీ.
హ్మ్. Okay. Okay sir. Thank you.